చేయని తప్పుకి శిక్ష అనుభవించడం, నిందలు మోయడం, మరి ఇలాంటి ఎవరికైనా సరే బాధాకరమే. మరి ఇట్లాంటి అనుభవం ఒక అతనికి ఎదురైంది. అమెరికాలోని ఓక్లాహోమాకి చెందినటువంటి గ్లిన్ simmons, ఇతను సెవెంటీ ఇయర్స్ అతను, ఆయనకి ఇట్లాంటి చేదు అనుభవమే ఎదురైందంట. మరి ఏంటి అంటే చేయని తప్పుకి నలభై ఎనిమిది సంవత్సరాల ఒక నెల పద్దెనిమిది రోజులు శిక్ష అనుభవించాడట. మరి అతని విలువైనటువంటి జీవితము, ఆ సమయం అంతా జైలు పాలైపోయింది. అతను ఈ మధ్యనే ఈ డిసెంబర్ నైన్టీన్త్న ఆయన రిలీజ్ అయ్యిండు. సో ఈ ఎక్కువ కాలం చేయ తప్పు తప్పు చేయకున్నా కూడా శిక్ష అనుభవించిన, ఎక్కువ కాలం శిక్ష అనుభవించింది కూడా ఇతనే అని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్తున్నారు. మరి గ్లిన్ సైమన్స్కి అసలు ఏం తప్పు చేశాడు, అసలు ఎందుకు అంతకాలం శిక్ష ఎందుకు పడింది, అసలు జరిగింది ఏంటి? మరి అసలు జరిగింది ఏంటంటే పంతొ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఒక లిక్కర్ స్టోర్లో ఒక హత్య జరిగింది. ఆ హత్యని ఒక ఇద్దరు దుండగులు హత్య, లిక్కర్ స్టోర్లో ఉన్న క్లర్క్ని హత్య చేశారంట. మరి ఆ ఇద్దరు చంపేసి తర్వాత లిక్కర్ బాటిల్స్ అనేది ఎత్తుకెళ్లారు. సో ఆ ఘటనలో ఈ గ్లిన్ సైమన్స్ని ఇంకా రాబర్ట్ అనే అతన్ని కూడా దోషులుగా వాళ్ళు పోలీసు వాళ్ళ విచారణలో తేలింది. దాని ప్రకారంగా కోర్టు జైలు శిక్ష విధించింది. మరి ఆ కోర్టు జైలు శిక్ష విధించినప్పుడు కూడా వీళ్ళు మేము కాదు అని చెప్పేసి ఎంత మొత్తుకున్నా కూడా ఎవరు వినిపించుకోలేదంట. వాళ్ళిద్దరిని మాత్రం జైలుకి పంపించేసిండ్రు. కానీ టూ థౌజండ్ ఎయిట్లో రాబర్ట్స్ మాత్రం పెరోల్ పైన విడుదలయ్యాడు. మరి అదే విచారణకు మళ్ళీ తన కేసును కూడా రీఓపెన్ చేయండి అని చెప్పేసి simmons కోర్టుకి పిటిషన్ దాఖలు చేశాడు. ఆ టైంలో కోర్టు పోలీస్ శాఖని రీఓపెన్ చేయమని చెప్తే ఆ విచారణలో తేలింది ఏంటంటే ఈయన హత్య చేయలేదు అని చెప్పేసి విచారణలో తేలిందంట. అప్పుడు కోర్టు అతన్ని నిర్దోషిగా విడుదల చేస్తూ నష్టపరిహారం కింద గవర్నమెంట్ని ఒక లక్ష డెబ్బై ఐదు వేల డాలర్లని నష్టపరిహారం కింద సైమన్స్కి చెల్లించాలని చెప్పేసి తీర్పు అయితే ఇచ్చింది గవర్నమెంట్ కోర్టు. రిలీజ్ అయిన తర్వాత simmons ఏమంటున్నాడంటే, నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి నేను ధైర్యంగా శిక్షను ఎదుర్కొన్నాను, మరి నేను నిర్దోషిగా ఎప్పటికైనా విడుదలవుతా అన్న నమ్మకంతోనే ఉన్నా అని చెప్పేసి అని అంటున్నాడు. మరి simmons ఇరవై రెండు సంవత్సరాలకి జైలుకి వెళ్తే డెబ్బై సంవత్సరాలకి జైలు నుంచి విడుదలయ్యాడు. మరి ఆయన నలభై ఎనిమిది సంవత్సరాల జీవితకాలం అంతా వృధా అయిపోయింది. ఆయన వయసు కానీ ఆయన జీవితంలో చేయాల్సినవి కానీ ఏవీ లేకుండా అంతా కోల్పోయాడు, అంతా జైలు పాలైపోయాడు. మరి ఇది ఎంతో విచారకరం. అందుకే అంటుంటారు కదా పెద్దలు, వంద మంది దోషులు బయట ఉన్నా సరే కానీ ఒక్క నిర్దోషికి మాత్రం శిక్ష పడొద్దు అన్న నానుడి ఇది చూస్తేనైతే నిజమేనేమో అనిపిస్తుంది.